హలో అండి, అందరు ఎలా ఉన్నారు? సమ్మర్లో నేను ఇప్పుడు వేస్తున్న, ఈరోజు వేస్తున్న సీడ్స్ అండి. ఏమేమి సీడ్స్ వేస్తున్నానో చూపిస్తున్నాను. అన్ని రకాలు వేసుకుంటే మనకు ప్లేస్ లేదు కాబట్టి కొన్ని కొన్ని రకాలు నేను వేస్తున్నాను. అదిగోండి, 365 days చిక్కుడు, తర్వాత కాకర, నెక్స్ట్ రెడ్ గోంగూర, ఇవి సీడ్స్ వేస్తున్నాను. నెక్స్ట్ ఒక 4 రకాల టమోటాలు, 4 వెరైటీస్ అనమాట. ఇవి కాయలు వచ్చిన తర్వాత, మొక్కలు వచ్చి కాయలు వచ్చిన తర్వాత నేను వీటి పేర్లు చెప్తాను. తర్వాత ఎల్లో టమోటా కూడా ఉన్నాయి. ఆ ఎల్లో టమోటా కూడా మొక్కలు వచ్చినాయి, అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఇవి ఏమేమి నాటాలి. నెక్స్ట్ ఇంకొకటి కాకర, కాకర అంతా నానబెట్టాను చూడండి. ఇగోండి, కాకర విత్తనాలు చాలా నానబెట్టేసాను. ఆటోమేటిక్గా అవి నీళ్ళల్లో పడిపోయినాయి. మా చెట్టు ఇప్పుడైతే ప్రజెంట్ కాస్తున్న కాకర అనమాట, పండిపోయినాయి. ఇవన్నీ వేస్తానండి, నారులాగా పోసి ఎక్కడక్కడ అక్కడొకటి అక్కడొకటి నాటుతాను. చాలా ఉన్నాయి ఇవి. ఈ రోజైతే ప్రస్తుతానికి నేను నాటుతున్నాయి. కొన్ని వారానికి ఒకసారి కొన్ని కొన్ని వెరైటీస్ నాటుకుంటూ ఉంటే అవి పెరుగుతూ ఉంటే మనం ఎక్కడెక్కడ ప్లేసెస్లో పెట్టుకోవాలి పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ కాకర చూసారు, ఇవి పుట్టికాయండి. ఈ లైన్లో నాటేద్దాం. ఇట్లా లైన్ లైన్లుగా సెట్ చేసుకుంటే మనకి తర్వాత అవి మొలిచిన తర్వాత మనకి ఈజీగా ఐడెంటిఫై అవుతాయి. ఇదిగోండి, ఒక 3 3 6 పెట్టాను. తర్వాత ఇవి 365 చిక్కుడు, అందుకే సమ్మర్లో నాటుతున్నాను. చూద్దాం, 40 డేస్కి పూత రావాలి అంటే సమ్మర్లోనే పూత వస్తుంది. ఇప్పుడు మనం అర్థమవుతుంది అనమాట, ఇవి అసలు ఇవి కంటిన్యూగా సంవత్సరం అంతా కాస్తాయా లేదా అనేది మనకు తెలుస్తుంది సమ్మర్లో వేస్తే. చూసారా అట్లా. తర్వాత ఇవి రెడ్ గోంగూర విత్తనాలు, అయ్యోండి. అలా వేసేస్తే తర్వాత మనం పీకి వేరే ప్లేసెస్లో నాటుకోవచ్చు మొక్కలు వచ్చిన తర్వాత. ఇవి ఈ కాకర అయితే వేరే కుండీలో వేస్తానండి. అన్నీ వేయాలి ఇవన్నీ. ఇది ఒక టమోటా, ఇది ఒక వెరైటీ టమోటా. తర్వాత 4 రకాలు ప్రస్తుతానికి వేస్తున్నాను. ఇది ఒకటి 2 రకాలు, ఇది ఒక రకం, 4 రకాలు ఈ గాడిల్లో వేసేసుకోవటమేనండి. దీంట్లో 2 రకాలు, దీంట్లో 2 రకాలు వేస్తాను. అక్కడ ఎల్లో టమోటా చక్కగా మొలకలు వచ్చేసినాయి. 4 డేస్లో మొలకలు వచ్చేసినాయి అండి. సమ్మర్లో మనకి మొలకలు రావు అంటారు, కానీ టమోటా చక్కగా వచ్చేసినాయి. 2 రకాల వెరైటీ ఎల్లో కలర్ టమోటాలు అనమాట. పదండి చూపిస్తాను.
ఇవిగోండి, చూసారా ఎంత బాగా మొలకలు వచ్చేసినాయో. ఇవి అనమాట, ఈ మొలకలు ఇవి. తర్వాత ఈ మొక్కలు స్మాల్ సైజు ఎల్లో, ఇవి చాలా విత్తనాలు వేసేసాను చూడండి. నేను మొలుస్తాయో లేదో ఈ కాయలు అనుకున్నాను, కానీ ప్రతి విత్తనం మొలిచిందండి. చూసారా? వీటిని కొంచెం మంచిగా జాగ్రత్తగా సేవ్ చేయాలి. కొంచెం పెరిగిన తర్వాత వేరే ప్లేస్లో నాటుతాను. చూసారు కదా, మనం సమ్మర్లో ఇంత కొన్ని రకాల మొక్కలు, అన్ని తీగజాతులు, వాటర్ ఫెసిలిటీస్ ఉండాలి. కానీ ఉంటే గనక చక్కగా అన్ని రకాలు మీరు వేసేసుకోవచ్చు. ఈ క్లవ్ బీన్స్, ఇవి పింక్ క్లవ్ బీన్స్ అండి, ఇవి కూడా వేయాలి. ఇప్పుడైతే క్లవ్ బీన్స్ కాస్తున్నాయి, ఆ పొడవకాయలు గ్రీన్ కలరు, ఇవి పింక్ కలరు, ఇవి నాటుతాను. ఇంతవరకు నాటితే ఇక మనం సీడ్స్ డెవలప్ చేసుకోవచ్చు. తర్వాత సమ్మర్లో మేము చూస్తున్నారు కదా మీరు, సమ్మర్లో ఎంత బాగా కాయలు కాస్తున్నాయో మనకి. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అన్ని రకాలు మనం కాపిస్తున్నాం. ఇట్లా సీడ్స్ వేసుకుంటూ ఉండాలి. వీక్లీ వీక్లీ సీడ్స్ వేసుకుంటూ ఉంటే మీకు రెయినీ స్టార్టింగ్ టైంలో కూడా మనకు కాయలు వస్తాయి అన్నమాట. ఈ ఎల్లో టమోటా చూసారా, అవిగోండి. ఇవి నేను రత్నదీప్లో కొన్నానండి. ఈ కాయలు 60 రూపీస్. ఇవి అన్నీ ఒక 3 కాయలు నేను తీసుకున్నాను. ఇట్లా కాడ ఉందన్నమాట, ఎండిపోయిందిలేండి బయట పెట్టేసరికి. ఈ కాడకి అలా 1 by 1 1 by గుత్తులు గుత్తులుగా కాసింది. ఈ కాడతోటి అంటుకొనే ఉన్నాయి, ఇప్పుడు ఊడిపోయింది. ఈ విత్తనాలు ఇవిగోండి మొలకలు వచ్చినాయి. చూసారా ఎంత బాగా మొలకలు వచ్చేసినాయో. ఇవి అనమాట, ఈ మొలకలు ఇవి. తర్వాత ఈ మొక్కలు స్మాల్ సైజు ఎల్లో, ఇవి చాలా విత్తనాలు వేసేసాను చూడండి. నేను మొలుస్తాయో లేదో ఈ కాయలు అనుకున్నాను, కానీ ప్రతి విత్తనం మొలిచిందండి. చూసారా? వీటిని కొంచెం మంచిగా జాగ్రత్తగా సేవ్ చేయాలి. కొంచెం పెరిగిన తర్వాత వేరే ప్లేస్లో నాటుతాను. చూసారు కదా, మనం సమ్మర్లో ఇంత కొన్ని రకాల మొక్కలు, అన్ని తీగజాతులు, వాటర్ ఫెసిలిటీస్ ఉండాలి. కానీ ఉంటే గనక చక్కగా అన్ని రకాలు మీరు వేసేసుకోవచ్చు. ఈ క్లవ్ బీన్స్, ఇవి పింక్ క్లవ్ బీన్స్ అండి, ఇవి కూడా వేయాలి. ఇప్పుడైతే క్లవ్ బీన్స్ కాస్తున్నాయి, ఆ పొడవకాయలు గ్రీన్ కలరు, ఇవి పింక్ కలరు, ఇవి నాటుతాను. ఇంతవరకు నాటితే ఇక మనం సీడ్స్ డెవలప్ చేసుకోవచ్చు. తర్వాత సమ్మర్లో మేము చూస్తున్నారు కదా మీరు, సమ్మర్లో ఎంత బాగా కాయలు కాస్తున్నాయో మనకి. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు అన్ని రకాలు మనం కాపిస్తున్నాం. ఇట్లా సీడ్స్ వేసుకుంటూ ఉండాలి. వీక్లీ వీక్లీ సీడ్స్ వేసుకుంటూ ఉంటే మీకు రెయినీ స్టార్టింగ్ టైంలో కూడా మనకు కాయలు వస్తాయి అన్నమాట. చూసారా, 4 రకాలు, 1 2 3 4 రకాల టమోటాలు వేసేసాను. ఇక్కడ క్లవ్ బీన్స్, కాకర, చిక్కుడు 365 days చిక్కుడు, తర్వాత ఇది బ్లాక్ గోంగూర, ఇంతవరకు వేసానండి. దీని మీద మీరు కోకోపీట్ ఉంటే కోకోపీట్ చల్లుకోవచ్చు, లేదా ఇసుక. నేనైతే ఇసుక చల్లుతున్నానండి. కొంచెం ఇలా దగ్గరికి అనేసేసి ఒక్క విత్తనం కూడా మొలవలేదు అనే ప్రసక్తి ఉండదనమాట, అన్నీ మొలుస్తాయి. నేను కొంచెం ఇసుక చల్లుతున్నాను. కొంచెం నీడలోనే పెట్టుకోవాలండి. కొంచెం మొలకలు వచ్చిందాక నీడలో పెట్టుకుంటే నెక్స్ట్ ఎండలో పెట్టేసుకోవచ్చు. ఇట్లా ఇంత మాత్రం మొలకలు వచ్చిన తర్వాత ఎండలో పెట్టేసేయచ్చు. అదిగోండి, కొంచెం నీడలో పెట్టాను అనమాట. ఇది చెట్టు కింద పెట్టాను, బాగా వచ్చినాయి. ఇంతేనండి, ఈజీగా చక్కగా మనం సమ్మర్లో కూడా విత్తనాలు వేసుకోవచ్చు. ఇవి మొలకలు వచ్చిన తర్వాత నేను వీడియోలో చూపిస్తాను. ఓకేనా? Thank you.